దేవునికి స్తోత్రం. ఈరోజు కల్వరి మహిమాస్వరూపుడగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృపగల వాగ్దానం, నిన్ను ఎత్తుకొనుచు రక్షించువాడను నేనే. యెషయా గ్రంథం 46 అధ్యాయం 4వ వచనం. ప్రియా కల్వరి మహిమాస్వరూపుడగు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. దేవాదేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? మహిమాస్వరూపుడైన యేసుక్రీస్తు ప్రభువారి శాశ్వతమైన కృప నేడు మీతో, మీ బిడ్డలతో, మీ కుటుంబ సభ్యులతో కూడుండి సంపూర్ణమైన కార్యాభివృద్ధిని ప్రభు మీకు దయచేయునుగాక. మహిమాస్వరూపుడైన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారు నిన్నెత్తుకొనుచు రక్షించేవాడు నేనే. మనల్ని రక్షించగల గొప్ప దేవుడు, మనకి విజయము గల విజయశీలుడైన కనుక ప్రభు నన్ను మర్చినేమో విడిచినేమో అన్న తలంపులు విడిచిపెట్టండి. నేను ఆయనను చంకన ఉన్నాను, ఆయన చేతుల్లో నన్ను చెక్కినున్నాడు అన్న విశ్వాసంతో ఆనందంతో ముందుకు సాగుదాం దేవుని బిడ్డలారా. ఎందుకంటే మన ప్రియ ప్రభు మన ఎడల ఎంతో కృపను కనికరం నుంచి తన విలువైన అమూల్యమైన రక్తాన్ని మన కొరకు చిందించి పరమును విడిచి భూమి మీదకి వచ్చాడు ఆయన. ప్రభు నన్ను మరువని ఎడల నాకెందుకు ఇలా స్థితి, నేనెందుకు ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నాను అని అందువేమో. అయితే ప్రభు మనలను ఎన్నడూ విడువడు. కానీ మనమే అనేక సార్లు ఆ మహిమాస్వరూపుడను, మహిమాన్వితుడను, ఆ ఉన్నతుడను, అద్వితీయుడను విడిచిపెట్టి ఉన్నాం దేవుని బిడ్డలారా. ఆయన మనలను ఎన్నడూ మరువడు. కానీ మనమే అనేక సార్లు ఆయనను మర్చిపోవచ్చున్నాం. మనం గుర్తించాలి. ఎద్దు తన కామందు నెరుగునుగా గాడిద సొంతవాని దొడ్డి తెలుసుకును. ఇశ్రాయేలుకు తెలివి లేదు, నా జనులు విమోచింపరు అంటున్నాడు. కన్యక తన ఆభరణములు మర్చునా, పెళ్లి కుమారి తన వడ్లానమును మర్చునా, నా ప్రజలు లెక్కలేనన్ని దినములు నన్ను మర్చిపోవచ్చున్నారని బాధపడుతున్నాడు అద్వితీయ సత్యస్వరూపుడు. దేవదేవుని బిడ్డలారా, మహా ఎండకు కాలిన అరణ్యములో నిన్ను స్నేహించిన వాడు నేనే. తరువాత వారికి మేత దొరక్క వారు తిని తృప్తి పొందిరి, తృప్తి పొందిన గర్వించి నన్ను మర్చిపోయారంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనలను మరువని దేవుడు, దేవుడు మనలను విడువని దేవుడు. ఏడాన అనేకులు వారికి అవసరమైనప్పుడు ప్రభు చేతిని పట్టుకుని అవసరం తీరిన తర్వాత ఆయన చేతిని వదిలిపోవచ్చున్నారు. కొందరు పిల్లలు తండ్రి తమ చేయి పట్టుకొని నడిపించుటకు ఇష్టపడరు, కానీ తాము తమ తండ్రి చేయి పట్టుకొని నడుచుటకు ఇష్టపడతారు. ఎందుకంటే తమకు ఇష్టమైనప్పుడల్లా తండ్రి చేయిని విడిచి తమ ఇష్టానుసారంగా పోవచ్చునని.
అటువంటి వారు తమ ఇష్టానుసారమైన మార్గంలో నడిచి కష్టాలను నష్టాలను కొని తెచ్చుకుంటారు దేవుని బిడ్డలారా. కానీ ఎవరైతే మనుషుల చేతిలో పడక ఆయన చేతిలో పడదుముగా కానీ ఎవరైతే ఉంటారో వారి జీవితాల్ని సంపూర్ణ కార్యాభివృద్ధి చేసే సమాధానం గల గొప్ప దేవుడే ప్రభు. మన జీవితాలకి విజయం గల దేవుడు. ఇంకా ప్రభు నన్ను మర్చినేమో, ప్రభు నన్ను విడిచినేమో నన్న భయము వదిలే ప్రభువా నేను నిన్ను విడవకుండా నాకు సహాయం చేయమని ప్రార్థిందాం. భయపడకము, నేను నీ దేవుడినైనాను. దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును. నీకు సహాయం చేయవాడను నేనే, నీతేను నా దక్షిణహస్తంతో నిన్ను ఆదుకునేవాడను నేనే అన్న ఆ దేవుని యొక్క శుభవాగ్దానం చేత ఎల్లప్పుడూ ఆయనలో ఆయనతో కొనసాగుదాం. కలవరిగిరిలో మీ కొరకు నా కొరకు తన ప్రాణాలు ప్రాణంగా పెట్టిన అద్వితీయ సత్యస్వరూపుడు మనల్ని ఎంతో ప్రేమిస్తున్నాడు. ఆయన ఎంతో ఇష్టపడుతున్నాడు. తన సిలువ రక్తం చేత, కలవరి రక్తం చేత, గొర్రెపిల్ల రక్తం చేత, పరిశుద్ధ రక్తం చేత మనందరికీ విజయం వాళ్ళని ఆశపడుతున్న అద్వితీయ సత్యస్వరూపుడు. కారు చీకట్లో పాపంలో కొట్టుమిట్టాడుతున్న మానవాళికి దివి నుండి భూమికి దిగివచ్చిన యేసుక్రీస్తు కాంతిరేఖ, యేసుక్రీస్తు ప్రభువారి ఆ యొక్క అమూల్యమైన రక్తం చేత మనం జయం పొందుదాం, విజయం పొందుదాం. ఆ జగత్రక్షకుడను ఆరాధిందాం, ఆయన యొక్క కృపలోనే పడదాం. పరిశుద్ధాత్మ దేవుడు మీకు తోడేయండి, సంపూర్ణమైన కార్యమని గురించి మంచి బహుమానాలు ఇచ్చి ఆయన రెక్కల కింద మిమ్మల్ని పదిలపరుచుకును గాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడు మహిమాన్వితుడు మహిమాస్వరూపుడమైన దేవా, ఈ ఉదయకాల సమయంలో నీ కుమారుడైన యేసునామములో నీ దీనదాసుని వైపు తిరిగి ప్రార్థిస్తున్నాను. జగత్ రక్షకుడా, నమ్మదగిన వాడు నీవు, నమ్ముకోదగిన దేవుడు నీవే. దేవా, మీకంటే మాకు క్షేమాధారం ఏదీ కూడా లేదు నాయమూర్తి. దేవా, మీ ప్రసన్నత, నీ పరిపూర్ణత, మీ తేజస్సు, మీ జీవం మీ బిడ్డలైన మాకందరికి దయచేసి ప్రభా, మా ఎడల నీ కృపాకిరణాలు దింపచేయండి, కృపా అభిషేకం దయచేయండి, కృపా తేజస్సును దయచేయండి, కృపా జీవాభివృద్ధిని దయచేసి కల్వరి కార్యాభివృద్ధి మా అందరి పట్ల జరిగించమని యేసునామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.